PM Kisan 22వ విడతపై తాజా అప్డేట్. రైతుల ఖాతాల్లో 2000, ఈకేవైసీ తప్పనిసరి. ఫిబ్రవరి తొలివారంలో రైతులకు 2000 జమ. ఏపీ రైతులకు మొత్తం 6000 వచ్చే ఛాన్స్. భారతదేశ రైతుల ఆర్థిక భద్రతను మెరుగుపరచాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కీలక సంక్షేమ పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఇది ఒక చిన్న మరియు సన్నకారు రైతులపై సాగు వ్యయాల భారం తగ్గించేందుకు ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఇదే పథకం కింద త్వరలోనే 22వ విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. కేంద్రం ప్రభుత్వం వర్గాల ప్రకారం రాబోయే రోజుల్లో అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా ఈ నిధులు జమ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా రైతులు ఈ విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో రైతులకు 2000 జమ. దేశవ్యాప్తంగా రైతులకు త్వరలోనే శుభవార్త వినిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేంద్రం ప్రభుత్వం PM Kisan పథకం కింద వచ్చే విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఫిబ్రవరి 1న కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టిన వెంటనే అదే వారంలో అర్హులైన రైతుల బ్యాంక్ ఖాతాల్లో 2000 చొప్పున జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. PM Kisan పథకం ద్వారా ప్రతి ఏడాది రైతులకు 3 విడతలుగా 6000 అందిస్తున్న విషయం తెలిసిందే. అందుబాటులో భాగంగా రాబోయే విడతగా 2000 విడుదల కానున్నట్లు ప్రభుత్వం వర్గాల నుంచి సంకేతాలు వస్తున్నాయి. ఏపీ రైతులకు మొత్తం 6000 వచ్చే ఛాన్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన రైతులకు మరో గుడ్ న్యూస్ కూడా వినిపిస్తుంది. కేంద్రం ప్రభుత్వం నుంచి వచ్చే 2000తో పాటు PM Kisan రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనంగా 4000 సహాయం అందే అవకాశం ఉందని సమాచారం. అలా జరిగితే ఏపీ రైతులకు కలిపి మొత్తం 6000 వరకు అందే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం విషయంలో ఇంకా పూర్తి స్థాయి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ కేవైసీ తప్పనిసరి, చేయకపోతే డబ్బులు రావు. PM Kisan నిధులు పొందాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఈ కేవైసీ పూర్తి చేయని రైతుల ఖాతాలో నిధులు జమ కావు అని ఇప్పటికే కేంద్రం ప్రభుత్వం స్పష్టం చేసింది. అందువల్ల రైతులు తమ ఈ కేవైసీ స్టేటస్ను వెంటనే చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ కేవైసీ ఎలా చేయాలి? రైతులు క్రింది మార్గాల ద్వారా ఈ కేవైసీ పూర్తి చేయవచ్చు. సమీపంలో సిఎస్సి కమిన్ సర్వీస్ సెంటర్ వెళ్ళి బ్యాంక్ బ్రాంచ్ ద్వారా, PM Kisan అధికారిక వెబ్సైట్ ద్వారా ఓటీపీ ఆధారంగా చేయొచ్చు. రైతులకు సూచన: బ్యాంకు ఖాతా ఆధార్ లింక్ అయ్యి ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ కేవైసీ పూర్తి అయిందో లేదో నిర్ధారించుకోండి. మొబైల్ నెంబరు అప్డేట్ చేసుకోండి. ఇలా అవసరమైన వివరాలు సరిగ్గా ఉంటే PM Kisan 2000 మీ ఖాతాలో సమయానికి జమ అవుతాయి. పంటల సాగు ఖర్చులు రోజురోజుకు పెరుగుతున్న ఈ సమయంలో ప్రభుత్వం సహాయం రైతులకు ఎంతో అవసరం. విత్తనాలు, ఎరువులు, కూలీలు ఖర్చులు, డీజిల్ ధరలు వంటి అంశాల వల్ల రైతులపై ఆర్థిక భారం పెరుగుతుంది. ఈ పరిస్థితిలో PM Kisan కింద వచ్చే 2000 రైతులకు కొంతమేర ఆర్థిక ఊరట ఇస్తుంది. మొత్తంగా చూస్తే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా రైతులకు ఆర్థిక భరోసా కల్పించే ముఖ్యమైన పథకంగా కొనసాగుతుంది. త్వరలో విడుదలయ్యే 22వ విడత నిధుల ద్వారా అర్హులైన రైతులకు మరోసారి 2,000 చొప్పున నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. ఇది సాగు ఖర్చుల సమయంలో రైతులకు ఎంతో ఉపయోగకరంగా మారనుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.